సార్.
గారు అధ్యక్ష, రాజుగారు చాలా స్పష్టంగా ఇన్స్టిట్యూషన్ గురించి చెప్పారు అధ్యక్ష. ఈ పాలిటెక్నిక్ 1956లో స్థాపించారు. 9 సెక్షన్స్ ఉన్నాయి. పెద్దలు అన్నట్టు 1707 మంది విద్యార్థులు ఈరోజు ఈ పాలిటెక్నిక్లో ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, మీరు చెప్పిన రేషియో ప్రకారమే చూస్తే బాయ్స్ 1169 మంది ఉన్నారు, 23 టాయిలెట్స్ ఉన్నాయి. అంటే మీరు చెప్పిన 40 మందికి ఒక టాయిలెట్ రేషియో ప్రకారం 720 మంది విద్యార్థులకి సరిపడా ఉంది. షార్టేజ్ ఉంది, 240 మందికి షార్టేజ్ ఉంది. గర్ల్స్కి వచ్చే గల 23 టాయిలెట్స్ ఉన్నాయి అధ్యక్ష. మీ రేషియో ప్రకారమే 575 మందికి సరిపడా ఉన్నాయి. అక్కడ ఉన్న గర్ల్స్ 538. సో గర్ల్స్ వరకు రేషియో పర్లే, కానీ బాయ్స్ కొంచెం షార్ట్ ఫాల్ ఉంది అధ్యక్ష. దీనికి ప్రధానంగా ఏంటంటే అదనంగా అవసరమైన repair works, repairs and retrofitting కానివ్వండి, టాయిలెట్స్ కానివ్వండి, దీనికి అదనంగా ఒక 2,70,00,000 రూపాయలు అవుతుంది. రోడ్లు కూడా వేయాల్సిన అవసరం ఉంది. అదే ఆల్రెడీ నా అధికారులు నాకు చెప్తాం జరిగింది. తొందరలోనే ఆ పనులు కూడా నేను ప్రారంభిస్తాను అధ్యక్ష. నేను కూడా కోరేది గౌరవ సభ్యుల్ని ఒక 10 రోజుల ముందర కొంచెం ప్రశ్నలు పంపించమని కోరుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే టైం సరిపోవట్లేదు. ఎందుకంటే అధికారులు నాకు రిప్లై ఇచ్చిన తర్వాత నేను ఫోటోలు కూడా తెప్పించుకున్నాను అధ్యక్ష. మీకు ఆ ఫోటోలు కూడా ఒకసారి చూపిస్తాను, మీరు అడుగుతారు నాకు తెలుసు. అందుకే ఫొటోస్ కూడా తెప్పించా. క్లాస్ రూమ్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది ఫొటోస్ అన్ని కూడా తెప్పించా. ల్యాబ్స్ ఎలా ఉన్నాయని కూడా తెప్పించా. టాయిలెట్స్ కూడా ఎలా ఉన్నాయని నేను ఫోటోలు తెప్పిస్తాను జరిగింది అధ్యక్ష. సో అన్నీ తెప్పించాను. మీరు అన్నట్టు it is not up to standard, there is no ambiguity. Improve చేయాల్సిన అవసరం ఉంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. సో నేను కూడా ఇప్పుడు సిస్టమేటైజ్ చేయాలి, ఇది ఒక డాష్ బోర్డ్ క్రియేట్ చేయాలి. గత 10 సంవత్సరాలు అసలు ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ పాలిటెక్నిక్, ఐటీఐ, ఏ ప్రభుత్వ పాఠశాలకు ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసాం, అసలు అడ్మిషన్స్ ఎలా ఉన్నాయి, టీచర్ టు స్టూడెంట్ రేషియో ఎలా ఉంది, డ్రింకింగ్ వాటర్, అదేవిధంగా toilets, labs, schools class rooms ratios ఎలా ఉన్నాయి, దానిపైన ఒక డాష్ బోర్డ్ కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో మేము తయారు చేస్తున్నాం అధ్యక్ష. It take another 1 month పడుతుంది. అది పబ్లిక్ నేను ఓపెన్ చేస్తాను. చేసి ఎక్కడ తక్కువ ఉంది, ఎక్కడ ఫోకస్ చేయాలి, ఎందుకంటే ఏ ప్రభుత్వానికైనా లిమిటెడ్ రిసోర్సెస్ ఉంటాయి, ఆ రిసోర్సెస్ ఎక్కడ ఖర్చు పెట్టాలని దానిపైన ఫోకస్ పెట్టుకుంటున్నాను అధ్యక్ష. తప్పనిసరిగా పాలిటెక్నిక్స్, ఐటీఐస్ని బలోపేతం చేయాలి. మొన్న కూడా నేను స్పష్టంగా మాట్లాడాను. ఇండస్ట్రీ లింకేజ్ కూడా చేయాలనేది ఒక లక్ష్యం.